లోక్‌సభ ఎన్నికల సందర్భంగా దేశవ్యాప్తంగా జరిగిన సోదాల్లో 1150 కోట్ల విలువైన నగదు, బంగారాన్ని ఆదాయ పన్ను శాఖ స్వాధీనం చేసుకుంది. ఈ లోక్‌సభ ఎన్నికలు నేపథ్యంలో ఆదాయపు పన్ను శాఖ రికార్డు స్థాయిలో ఏకంగా 1100 కోట్ల విలువైన నగదు, ఆభరణాలను స్వాధీనం చేసుకుంది. 2019 లోక్‌సభ ఎన్నికల సమయంలో సీజ్ చేసిన 390 కోట్లతో పోలిస్తే ఇది 182% అధికమని ఆదాయ పన్ను శాఖ వర్గాలు వెల్లడించాయి. మే 30 నాటికి దేశవ్యాప్తంగా స్వాధీనం చేసుకున్న మొత్తం నగదు, ఆభరణాల విలువ సుమారు 1100 కోట్లు ఉండొచ్చని తెలుస్తోంది. ఢిల్లీ, కర్ణాటకలో అత్యధిక నగదును IT అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ రెండు రాష్ట్రాల్లో 200 కోట్ల చొప్పున, తమిళనాడులో రూ. 150 కోట్లు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా రాష్ట్రాల్లో ఉమ్మడిగా 100 కోట్ల పైచిలుకు నగదు, నగలు సీజ్ చేసినట్లు అధికారులు పేర్కొన్నారు. కేంద్ర ఎన్నికల సంఘం ఎలక్షన్ షెడ్యూల్ ప్రకటించిన తర్వాత మార్చి 16 నుంచి ఎన్నికల నియమావళి అమలులోకి రావడంతో పోలీసు, IT శాఖ ఈ దాడులు చేపట్టాయి. 10 లక్షలకు మించి పెట్టుబడిన నగదును ఆదాయ పన్ను శాఖకు పంపుతారు.